Hi friends, welcome back to our Smile India YouTube channel. ఈరోజు మనము తల్లి పాలు పట్టడము అంటే breastfeeding అనే టాపిక్ గురించి తెలుసుకున్నాం. దీనికన్నా ముందు మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అందరూ ప్రెగ్నెంట్ అవ్వంగానే టెన్షన్ పడుతుంటాడు. మూడో నెల నాలుగో నెల దాటినప్పటి నుంచి కాన్పు ఎలా అవుతుంది, నార్మల్ అవుతుందా, లేకుంటే సెక్షన్ పడుతుందా, ఒకవేళ నార్మల్ అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సెక్షన్ అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి డైట్ తీసుకోవాలి, బిడ్డకు పాలు ఎలా పట్టించాలి, బిడ్డకు కేరింగ్ ఎలా తీసుకోవాలి, తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఎలా ఉండాలి అనేటువంటి విషయాలు ఈ యొక్క ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచే మనసులో మనకు తలెత్తుతూ ఉంటాయి. మరి నేను ఈ వీడియోలో ఒక వన్ బై వన్ అంటే ప్రెగ్నెంట్కి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని నేను షేర్ చేసుకుంటాను. breastfeeding తర్వాత నేను డెలివరీ టైంలో ఎలా ఉంటారు, డెలివరీ అయినాక ఎటువంటి కేర్ తీసుకోవాలి, తర్వాత బిడ్డకు ఎలా కేర్ తీసుకోవాలి, అదే కాకుండా నార్మల్ డెలివరీ అయితే ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి, తర్వాత సెక్షన్ అయితే ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి, తర్వాత ఓవరాల్గా డెలివరీ అయిన తర్వాత ఎలాంటి డైట్ తీసుకోవాలి అనేటువంటి దాని గురించి నేను వీడియోలు వన్ వన్ బై చేస్తాను. కానీ ప్రస్తుతానికి ఇప్పుడు నేను తల్లి పాలు పట్టడం అనే దాని గురించి మీకు వివరిస్తాను. ముఖ్యంగా breastfeeding అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ తల్లిపాలు పట్టడం అనేది తల్లికి మరియు బిడ్డకు ఇద్దరికీ ఎంతో మేలు చేసేటువంటి మధురానుభూతి. ఇది బిడ్డకు కావలసిన పోషకాలను, రోగ నిరోధక శక్తిని అందిస్తుంది. అలాగే ఈ యొక్క తల్లి బిడ్డ ఉన్నారు కదా, ఇద్దరి మధ్య ఉన్నటువంటి బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. చూసారండి, తల్లిపాలు పట్టడం వల్ల తల్లికి బిడ్డకు ఉన్నటువంటి బంధము మరి ఎక్కువగా పెరుగుతుంది. బిడ్డకు పాలు పట్టేటప్పుడు మనం కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను పాటించాలి. అదేవిధంగా వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఎలాంటి జాగ్రత్తలు కూడా తెలుసుకోవాలనే దాని గురించి పూర్తిగా తెలుసుకున్నాం. ఇందులో మనం కొన్ని చిట్కాలు కూడా చెప్తామండి. కేవలం తల్లిపాలే పట్టించాలి. దాన్ని ఎక్స్క్లూసివ్ breastfeeding అంటారు. అంటే బిడ్డ పుట్టిన మొదటి 6 నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. నీరు పట్టించుకోకూడదు అనమాట. అంటే చాలామంది నీరు తాగుతుంటారు. ఇప్పుడు మనం మధ్యలో తిన్నా తాగినా వాటర్ తాగుతుంటాం. అలా బిడ్డకు 6 నెలల వరకు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి, నీళ్లు ఇవ్వకూడదు. తర్వాత తరచుగా పాలు ఇవ్వాలి, అంటే ఫ్రీక్వెంట్గా ఫీడింగ్ ఇస్తుండాలి. బిడ్డ ఆకలితో ఏడ్చినప్పుడల్లా పాలు ఇవ్వాలి. సాధారణంగా రోజుకి 8 నుండి 10 సార్లు పాలు ఇవ్వడం అనేది చాలా అవసరము. ప్రతి ఫీడింగ్కు సుమారు 8 నుండి 20 నిమిషాల పాటు ఉండాలి. ఫస్ట్ ప్రతి 2 గంటలకు ఒకసారి కంపల్సరీ అండి. రోజులో మినిమం 10 సార్లన్నా బిడ్డకి ఇవ్వాలి. ఫస్ట్ ఒక బ్రెస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకొక బ్రెస్ట్కు మిల్క్ గన తాపిస్తే బిడ్డ దాదాపు బాగా 3 to 4 hours నిద్రపోతుంది. అలా నిద్రపోయినప్పుడు మీరు మీ పనులు కూడా చేసుకోవచ్చు. అలాగే సరైన పొజిషన్ అంటే కరెక్ట్ పొజిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ పాలిచ్చేటప్పుడు. సరైన భంగిమలో కూర్చొని లేదా పడుకొని పాలిస్తే పాలు సరిగా బిడ్డకు అందుతాయి. కానీ పడుకొని పాలు ఇవ్వచ్చు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అనుకోకుండా బిడ్డ గొంతులో పాలు పడినప్పుడు ఊపిరాడక బిడ్డకు ప్రాణాపాయం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ కొద్ది నెలలు మీరు జాగ్రత్తగా మీ యొక్క పరిస్థితిని బట్టి కూర్చొని పాలు తాపేయడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. తల్లికి కూడా అసౌకర్యంగా ఉండకూడదు. అదే కాకుండా దీంట్లో cradle hold, rugby ball hold వంటి వివిధ పొజిషన్లో కూడా మనము ఈ యొక్క ఫీడింగ్ అనేది ఇవ్వవచ్చు. మరి నెక్స్ట్ వచ్చేసి పరిశుభ్రత, హైజీన్. పాలిచ్చే ముందు ప్రతిసారి చేతులను శుభ్రంగా కడుక్కోవడం అనేది చాలా ముఖ్యం. మనము ఈ పాలిచ్చే ముందు ఏం చేయాలి? పాలు బాగా పడాలంటే కొందరు టెన్షన్ పడుతుంటారు. అబ్బా! బిడ్డ పాలు సరిగా తాగటం లేదు, నాకు పాలు వస్తున్నాయో లేవో అని ఫీలింగ్ ఉంటుంది. అలా ఉండాల్సిన అవసరం లేదు. పాలు ఇచ్చేటప్పుడు మనము ఒక గ్లాసు నీళ్లు కానీ, జ్యూస్ కానీ ఏదైనా ఉంటే అవి త్రాగి పాలు ఇవ్వటం వల్ల పాలు అనేటి బిడ్డకు పుష్కలంగా దొరుకుతాయి. పాలిచ్చే తల్లులు రోజు కనీసం అంటే 2.5 లీటర్ నీళ్లు, పండ్ల రసాలు, లేకోకుంటే మజ్జిగ వంటి పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి. ఎందుకంటే పాలు ఇవ్వడం వల్ల శరీరంలో మనకు ఉన్నటువంటి నీటి శాతం తగ్గుతుంది కాబట్టి వీటిని కంపల్సరీ తీసుకోవాలి. మరి ముఖ్యంగా ఇంకొక చిట్కా చెప్తానండి. పాలు లేవని చాలా బాధపడుతుంటారు. అలాంటి వారి కోసము ఆల్రెడీ మేము యూజ్ చేసి బాగా తెలుసుకున్న రిజల్ట్ నేను చాలామందికి చెప్పాను. చాలామంది లాభాలు పొందారు. పాలు లేవని డబ్బాకు మనము డబ్బులు ఖర్చు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. చాలామంది ఇప్పుడు తల్లికి పాలు లేవని డబ్బా పొడి తాపుతుంటారు. అలా తాపినప్పుడు ఆ బాటిల్ కడగాలి, క్లీన్గా పెట్టాలి, దాన్ని స్టెరిలైజేషన్ చేయాలి, ఆ తర్వాత ఫీడింగ్ చేయాలి. ఒకవేళ బిడ్డ ఏడ్చినా పాలు కలపాలన్నా ఆ వాటర్ హాట్ వాటర్ కాంచుకొని గోరువెచ్చగా అవి చల్లార్చి పౌడర్ కలిపి పాలు తయారు చేసేసరికి బిడ్డకు ఆకలి అనేది మరీ ఎక్కువ ఎక్కువ ఏడుస్తూ ఉంటారు. ఎక్కువ టైం పడుతుంది. అలాంటి ఇబ్బందులు ఏమీ లేకోకుండా తల్లిలోనే పాలు బాగా పెరగడానికి ఒక రెమెడీ చెప్తాను. ఏంటి అదంటే 100 గ్రాములు జీలకర్ర 2 ప్యాకెట్లు తీసుకోండి. 100 గ్రాములు కలకండ తీసుకోండి. పచ్చిది ఉంది కదా 2 ప్యాకెట్లలో ఒక 100 గ్రాములు మాత్రం దోరగా వేయించండి. నూనె అంది ఏం వేయద్దు. మిగతా 100 గ్రాములు పచ్చిది, 100 గ్రాములు కలకండ మిక్సీకి వేయండి. పౌడర్ తయారుతుంది బాగా. ఆ పౌడర్ను పొద్దున, మధ్యాహ్నం, రాత్రి ఒక్క స్పూన్ తిని నీళ్లు తాగండి. అలా ఫస్ట్ మంత్లో ఒక 15 రోజులు కన్నా చేసినారంటే మీరు పాలు మీ బిడ్డ తాగినన్ని రోజులు ఉంటాయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఖచ్చితంగా మీరు పాటించండి. మీకు తెలిసిన విషయాన్ని కూడా మరికొందరికి చెప్పండి. మరి తల్లి తీసుకోవాల్సినటువంటి ఆహార జాగ్రత్తలు.
వీటిలో ముఖ్యంగా పండ్లు మరియు కూరగాయలు, సిట్రస్ పండ్లు అంటే నిమ్మ, నారింజ, ఆకుకూరలు మరి ఇతర కూరగాయలు ఎక్కువగా తినాలి. ఇవి విటమిన్లు, మినరల్స్ను అందిస్తాయి. మరి పాల ఉత్పత్తిని పెంచేటువంటి ఆహారాలు కూడా ఎక్కువగా తీసుకోవాలి. గెలాక్టోగోగులు లైక్ మెంతులు, మెంతి పొడిని బెల్లంతో కలిపి తినడం వల్ల లేదా ఆహారంలో మనం ఒక భాగంగా చేసుకొని తినడం వల్ల కూడా పాల ఉత్పత్తి అనేది బాగా పెరుగుతుంది. ఇందాక ఆల్రెడీ చెప్పుకున్నాం కదండి జీలకర్ర రెమెడీ, అలా జీలకర్ర కూడా ఉండే పదార్థాలు తరచూ తీసుకోవాలి. ముఖ్యంగా ఖర్జూరాలు, అంజీరా గింజలు, మునక్కాడ వంటివి కూడా మేలు చేస్తాయి. వీటితో పాటు ప్రోటీన్ మరియు కాల్షియం. ఆహారంలో ప్రోటీన్ అంటే మాంసము, చేపలు, గుడ్లు, పప్పులు మరియు కాల్షియం పాలు సప్లిమెంటరీ పుష్కలంగా ఉండేలా మనము చూసుకోవాలి. మరి సమస్యలు మరియు పరిష్కారాల గురించి కూడా తెలుసుకుందాం. బిడ్డ కొరకడం, బేబీ బైటింగ్. పిల్లలు పాలు తాగేటప్పుడు కొరికితే వారికి సరిపడా పాలు అందడం లేదని, లేదా దంతాలు వచ్చే సమయంలో చిగుళ్ళ దురద వల్ల కూడా కావచ్చు. ఈ సమయంలో పూర్తి శ్రద్ధ బిడ్డపైనే ఉంచాలి మనం. మరి కొరికిన వెంటనే బిడ్డను మీ వైపుకు దగ్గరగా తీసుకోవాలి. ఒకవేళ పాలు సరిపోకపోతే గన, పాల ఉత్పత్తి తక్కువగా ఉందనిపిస్తే ఆహార జాగ్రత్తలు తీసుకుంటేనే మంచిది. ఒకవేళ అప్పటికీ మీకు పాలు పడలేదంటే వైద్యుని సంప్రదించండి. మా ఒక్కొక్క కొందరికి చనుమొనల పగుళ్ళు ఉంటాయి. పాలు ఇవ్వడం వల్ల చనుమొనల వద్ద పగుళ్ళు ఏర్పడితే గన డాక్టర్ సలహా మేరకు ఆయింట్మెంట్ వాడచ్చు, లేదా కోల్డ్ టీ బ్యాగ్లను ఉపయోగించవచ్చు. అదే కాకుండా పాలు ఇచ్చేటప్పుడు పొజిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. బిడ్డ మనకు I to eye contact ఉండాలి. చేతిలోకి తీసుకొని బ్రెస్ట్ను శుభ్రంగా కడిగి పాలు పట్టించాలి. నల్లగా ఉంటుంది కదా ఏరియాలో, అది నోటిలోకి వెళ్ళాలి. నిప్పలంటే ముందు పక్క ఉండేది, అది మాత్రమే పట్టుకుంటే ఫీడింగ్ సరిగా రాదు. ఆ బ్లాక్గా ఉన్నటువంటి ఏరియాలో మొత్తం కవర్ అయ్యి పాలు తాపించాలి. పాలు తాపించేటప్పుడు అవసరమైతే మనము ఆ బ్రెస్ట్ను చేతితో సపోర్ట్ చేసి బిడ్డకు ఫీడింగ్ మంచిగా అందేలా చూడవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తాను. షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనము ఈ యొక్క నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తే మళ్ళీ బాడీ, మైండ్ అన్నీ నార్మల్గా ఉంటాయి అనే దాని గురించి మనము తెలుసుకుందాం. ఓకేనా friends? Thank you for watching.